చాలా కాలం తర్వాత నటి సమంత మళ్ళీ బిజీగా మారుతోంది. ఇప్పుడిప్పుడే మళ్ళీ ప్రెస్ మీట్స్, ఇంటర్వ్యూస్తో నిత్యం వార్తల్లో నిలుస్తుంది. తాజాగా ఈ బ్యూటీ నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్న విషయం తెలిసిందే. అమెజాన్ వేదికగా స్ట్రీమింగ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్లో సమంతకు జోడీగా వరుణ్ ధావన్ నటించారు. అయితే సిటాడెల్ ప్రమోషన్స్లో భాగంగా వరుణ్ ధావన్తో సరదా చిట్చాట్లో పాల్గొంది సమంత. ఈ సందర్భంగా ఆమెకు పలు ఆసక్తికరమైన ప్రశ్నలు ఎదురుకాగా షాకింగ్ సమాధానమిచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. స్పైసీ ర్యాపిడ్ ఫైర్ అనే టాస్క్లో భాగంగా సమంతకు కొన్ని ప్రశ్నలు ఎదురయ్యాయి. టాస్క్లో భాగంగా ఇష్టమైతే సమాధానం చెప్పాలి, లేదు అంటే పచ్చిమిర్చి తినాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా సమంతకు అవసరం లేకపోయినా మీరు అత్యధిక మొత్తంలో దేనికోసం ఖర్చు పెట్టారు అని వరుణ్ ధావన్ ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సమంత బదులిస్తూ నా మాజీకి ఇచ్చిన ఖరీదైన కానుకల కోసం ఖర్చు చేశానని బదులిచ్చింది. అయితే ఎంత ఖర్చు చేశారన్న ప్రశ్నకు మాత్రం కాస్త ఎక్కువే అంటూ ఇంకో ప్రశ్నకు వెళ్దామా అంటూ సమాధానం దాటవేసింది. దీంతో సమంత చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. శామ్ ఈ మాటలు నాగ చైతన్యను ఉద్దేశించే చేసిందా అంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఇక మరో ప్రశ్నలో భాగంగా ఈ షోకి వచ్చే ముందు ఎవరికి మెసేజ్ చేశారు, ఆ మెసేజ్ను చదివి వినిపించండి అంటూ వరుణ్ ప్రశ్నించగా సమాధానం చెప్పడానికి ఇష్టపడని శామ్ పచ్చిమిర్చి తినేసింది. అలాగే సిటాడెల్ షూటింగ్ సమయంలో తన గురించి ఎవరితోనైనా గాసిప్స్ చెప్పావా అన్న వరుణ్ ప్రశ్నకు బదులిస్తూ లేదు, ఏదైనా అంటే నీతో డైరెక్ట్గా చెప్పేదాన్ని అంటూ బదులిచ్చింది శామ్. ఇదిలా ఉంటే అమెజాన్ వేదికగా స్ట్రీమింగ్ అవుతున్న సిటాడెల్ వెబ్ సిరీస్కు పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తోంది.